హాయ్ ఫ్రెండ్స్, నిన్న మేము ఫామ్కి వెళ్ళినాం కదా. మా వదిన ఇష్టంతో కందికాయ ఇంకా అనపకాయ తెంపింది కదా, అది ఇవాళ మేము ఉడకబెట్టుకొని తినడానికి ప్రిపరేషన్ చేస్తున్నాము. ఎలా చేస్తున్నామో ఈ వీడియోలో చూపిస్తాం. ఇది క్లీన్ చేసుకోవాలి అనపకాయ ఇంకా కందికాయ. కొంచెం అక్కడక్కడ లీవ్స్ ఉంటాయి, లేదంటే పుచ్చులు ఉంటాయి కదా, అవి కొంచెం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక వాష్ చేయకూడదు. వాష్ చేస్తే దానికి ఉన్న పులుపు అంతా పోతుందన్నమాట. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కాకపోతే తెలియని వాళ్ళకి ఇది వాష్ చేయొద్దంట ఉడకబెట్టే ముందు. ఇంకా చెత్త ఏమన్నా ఉంటే తీసేసి ఇంకా ఉడకబెట్టుకోవడానికి ముందు వెళ్ళిపోవాలి.
ఎందుకు వాష్ చేయొద్దు?
ఎందుకు వాష్ చేయొద్దు అంటే పులుపు వెళ్ళిపోతుంది దీంట్లో నుంచి. ఇది పండేది చలికాలం కదా, మంచుతోనే పండుతుంది, దానికి పులుపు ఉంటుంది కదా. సో ఇది వాష్ చేయకూడదు. డైరెక్ట్ కొంచెం ఏమన్నా ఖరాబ్ అయిపోయినాయి అదొకటే తీసేసుకోవాలి.
ఇప్పుడు ఏం చేస్తున్నావు శ్వేత?
ఇంగో ఇవన్నీ దీంట్లో కొంచెం ఖరాబ్ అయిపోయినాయి ఉన్నాయి, తీసేస్తున్నాను. వదిన కష్టపడి తెంపింది కదా, ఏది వేస్ట్ చేయొద్దు.
అయిపోయిందా మొత్తం క్లీన్ చేయడం?
క్లీనింగ్ మొత్తం అయిపోయింది. ఇంకా వదిన తెంపింది అంతా ఇదంతా నీట్గా క్లీన్ చేసేసాము. ఇంతే, ఇంత అయ్యింది కంప్లీట్గా. నెక్స్ట్ ఒక పెద్ద కుక్కర్ తీసుకొని, సరిపడా కుక్కర్ తీసుకొని ఇవన్నీ వేసుకోవాలి. నెక్స్ట్ కుక్కర్లో పప్పు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే కుక్కర్లో అనపకాయ ఇంకా కందికాయ వేసుకున్నాం కదా, హాఫ్ కుక్కర్ అంతా వాటర్ తీసుకోవాలి, మంచినీళ్ళు. సరిపోతుంది హాఫ్ కుక్కర్. అండ్ సాల్ట్, ఇంకేం అవసరం లేదు.
సో అనపకాయ ఎంత ఉంటే అందులో హాఫ్ వాటర్ వేసుకోవాలా?
హాఫ్ వాటర్ వేసుకోవాలి కుక్కర్లో, హాఫ్ ఇంకా దీంట్లో. ఇంకా salt 2 tablespoons of salt వేసుకోవాలి.
వేసుకొని కొంచెం మా చేత్తోనే ఇలా ఇలా తిప్పుకొని సాల్ట్ అంతా కలిసేలా కొంచెం కింద మీద చేసి నెక్స్ట్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి.
యాక్షన్.
ఇంకా క్యాప్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందాము. 2 విజిల్స్ అయితే సరిపోతుంది, బాయిల్ అయిపోతుంది అది. ఎందుకంటే పచ్చిగా ఉంటుంది కదా కాయ, సో 2 విజిల్స్ అయితే సరిపోతుంది. ఇది అనపకాయ ఇంకా కందికాయ ఆర్గానిక్ ఫుడ్ కదా, సో మంచి ప్రోటీన్ ఫుడ్, కెమికల్ లేని ఫుడ్ కదా, సో మంచి ఫైబరిక్ ఫుడ్, డైజెస్టివ్ సిస్టమ్ కానీ మంచిగా వర్క్ చేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో. ఇప్పుడే స్టవ్ మీద పెట్టాను కదా, ఇది బాయిల్ అవ్వడానికి 2 విజిల్స్ పడుతుంది. సో అప్పటి వరకు వెయిట్ చేద్దాము. 2 విజిల్స్ అయ్యాక ఎలా ఉందో చూపిస్తాను మీకు.
యాక్షన్.
ఇప్పుడే ఒక విజిల్ వచ్చింది. ఇంకా మా వదిన చాయ్ పెట్టమని ఫుల్ ప్లీజింగ్ చేసుకుంటుంది. సో that చాయ్ పెడుతున్నా, మా వదినకు ఒక్కదానికే పెడుతున్నా. She loves చాయ్, ఎన్ని టైమ్స్ పెట్టినా తాగుతూనే ఉంటుంది. వాళ్ళకి కువైట్లో ఈ టేస్ట్ రాదు కదా, అందులో నాతోనే పెట్టించుకుంటుంది ఎవ్రీ టైం.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అందులో నాతోనే పెట్టించుకుంటుంది ఎవ్రీ టైం.
ఓకే ఓకే, అర్థమైంది.
పప్పు ఉడకడము 2 విజిల్స్ అయిపోయినాయి కదా, సో ఇప్పుడు మనం ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని అది దీంట్లో నుంచి ప్రెషర్ పోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే, అప్పటి వరకు నేను మా వదినకి ఛాయ్ పెడుతున్నాను. ఈ కప్పు నిండా ఛాయ్ కావాలంట, మ్యాండేటరీగా.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతున్నారు.
ఇగో ఒకటే పని చేయట్లేదు, ఇప్పుడు రైస్ వండుతున్నాను, మా వదినకి ఛాయ్ పెట్టినాను. రైస్ లంచ్ టైం అయింది కదా, ఇంకా రైస్ పెట్టేసి ఇంకా మన పప్పు జోలికి వెళ్దాం. రైస్ గంజి ఉంచుకుంటే పొల్లు పొల్లు నీట్గా వస్తుంది రైస్ తినేటప్పుడు.
రైస్ చేసినాం కదా, దానికి కర్రీ చూపించలేదు మీకు. ఇది చింతకాయ పప్పు. మన తోటలోనే తెంపుకొచ్చిన చింతకాయలు ఉన్నాయి కదా, నిన్న ఫామ్లోకి వెళ్ళి దాంట్లో తెచ్చిన చింతకాయ పప్పు ఇది. అండ్ వంకాయ కూర, అది కూడా తోటలోనే తెంపింది. వంకాయలన్నీ తోటలోనే తెంపినాము. దానికి ఏమీ కొనుక్కోము మేము.
ఏం కొనుక్కోము.
ఊరికి వెళ్ళినామా అంటే నెక్స్ట్ 5 డేస్ వరకు అన్నీ తోటలోవే వండుతాం, అన్నీ ఆర్గానిక్ ఫుడ్. ఇంకో వేడి వేడి చాయ్ అయింది. మా వదినకి కప్పులో చాయ్ పోసి
పెద్ద కప్ప.
She want big cup.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఫ్రెండ్స్, ఇంకా స్టీమ్ వెళ్ళిపోయింది కదా, మనము కుక్కర్ క్యాప్ ఓపెన్ చేసుకొని ఎలా ఉందో చూసుకుందాం. బాయిల్ అయిందో లేదో చూసుకుందాం. బాయిల్ అయింది. నెక్స్ట్ ఇది ఇంకా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటామే. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. ఓకే, మీన్ వైల్ మనము టీ తాగుదాం. ఓకే, నేను మా వదిన tea time. Hi friends చెప్పరా.
Hi friends.
ఎలా ఉంది వదిన టీ?
సూపర్. నీకులా.
నాకులా ఉందా? ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. స్టీమ్ అంతా వెళ్ళిపోయింది కదా.
టేస్ట్ కోసం.
టేస్ట్ కోసం ప్లేట్లో సర్వ్ చేసుకొని మిక్స్ చేసి చాలు. ఇంకా టేస్ట్ చేద్దాం ఎలా ఉందో చెప్తాను. సాల్ట్ వదిన టేస్ట్ చేయండి.
వేడిగున్నాయి.
ఓ కాలుతుంది.
చక్కగా బాయిల్ అయింది. ఇదంతా ఇంకా ఇంట్లో వాళ్ళందరికీ ప్రిజర్వ్ చేసి ఈవినింగ్ వరకు వేడి ఉండడానికి ఇంకా పక్కకు పెడుతున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మా తోటలో, మా మామ వాళ్ళ తోటలో పండించిన కందికాయ,
అంతే.
అనపకాయ రెండు ఉడకబెట్టినాము. మీరు కూడా ట్రై చేయండి.
చెప్పానా లేదా?
సరిపోయింది.
మళ్ళీ సర్ఫ్ మళ్ళీ సెకండ్ టైం వేసాను. నైస్.
టేస్ట్ చేసి కమెంట్లో పెట్టండి ఎలా ఉందో. Bye friends.